వినాయక చతుర్థి నాడు ఖచ్చితంగా ఉపయోగించే వాటిలో గరిక కూడా ఒకటి. అసలు గరిక అంటే వినాయకుడికి ఎందుకు అంత ఇష్టమో దాని వెనుకున్న కథ గురించి తెలుసుకుందాం రండి. అలా ఆధారంగా అసలు వినాయకుడికి గరిక అంటే ఎందుకు అంత ఇష్టమో చూద్దాం. పూర్వంలో అనలాసురుడు అనే రాక్షసుడు నిప్పును పుట్టించి లోకాన్నంతా దహించసాగాడట. అయితే దేవతలంతా వినాయకుడి దగ్గరికి వచ్చి తమను రక్షించమని, రాక్షసుడి నుండి తమను కాపాడమని కోరుకుంటారంట. తమకు వేడిమి పుట్టిస్తున్నాడని తనను ఎలాగైనా కాపాడాలని వినాయకుని వేడుకొనగా వినాయకుడు తమ శరీరాన్ని పెంచేసి ఆ రాక్షసుని మింగేశాడట. అందుకు వెంటనే వినాయకుడి నుండి వేడి మొదలవుతుంది. అందుకు చంద్రుడు వచ్చి మంటలను తగ్గిస్తానంటూ వినాయకుని యొక్క తలపై నిలబడ్డాడంట. అయినా కూడా ఆ వేడిమి తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చాడట. పరమశివుడు పామును గణేశుని పొట్ట చుట్టూ కట్టాడంట. అయినా వేడిమి తగ్గలేదు. చివరకు కొంతమంది ఋషులు వచ్చి 21 గరిక పోచలతో వేడి తగ్గుతుందని చెప్పడంతో ఆ గరిక